Welcome to Radha Collection. ఈరోజు మరికొన్ని మగ్గం వర్క్ బ్లౌజ్, మిషన్ embroidery blouse చూపిస్తానండి. ఇందులో మీరు వాట్సాప్ ద్వారా అయినా తీసుకోవచ్చు. మాకు వాట్సాప్ ద్వారా చాలా లేట్ అవుతుందండి రిప్లైకి, చాలా మెసేజ్లు వస్తున్నాయి కదా అనుకునే వాళ్ళు మీరు వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వెబ్సైట్లో 24/7 మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. వెబ్సైట్ ద్వారా తీసుకున్న వాళ్ళకి మీ ట్రాకింగ్ ఐడి మీ మెయిల్ ఐడికి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాట్సాప్లో మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు తీసుకోవాల్సి ఉంటుంది. సండే వచ్చి హాలిడే అండి. రేపు సండే హాలిడే, షాప్ అనేది ఓపెన్ ఉండదు. అండ్ వెబ్సైట్లో తీసుకోవాలనుకునే వాళ్ళకు నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతానండి. లేదా మీరు గూగుల్కి వెళ్ళి Radha Collection వెబ్సైట్ అన్నా కూడా మీకు వెబ్సైట్ అనేది వస్తుంది. మనకి హ్యాండ్ ఈ విధంగా ఉంటుందండి. మగ్గం వర్క్ బ్లౌజ్, టోటల్ మగ్గం వర్క్ బ్లౌజ్, జరీ వర్క్ వచ్చిందండి. సిల్వర్ జరీ వచ్చింది, గోల్డ్ జరీ వచ్చింది, అలాగే సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదంతా మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. హాఫ్ హ్యాండ్స్, ఇది మంచి brown colour and back neck మనకి ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. 1 మీటర్ పాటూలు పట్టు, 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్ ద్వారా తీసుకోవాలనుకునే వాళ్ళు మీకు నేను చూపించే బ్లౌజ్లో మీకు ఏదైతే నచ్చుద్దో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయడం ద్వారా మీరు బ్లౌజ్ కలెక్షన్ అనేది బుక్ చేసుకోవచ్చండి. ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. బట్ మీకు బ్లౌజ్ కావాలనుకుంటే మాత్రం వాట్సాప్ ద్వారా తీసుకోవాలి, లేకపోతే వెబ్సైట్కి వెళ్ళైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అండ్ వెబ్సైట్లో మాత్రం విత్ ఇన్ 2-3 మినిట్స్లోనే వెబ్సైట్లో తీసుకోవచ్చు అండి. వాట్సాప్ ద్వారా తీసుకోవాలనుకునే వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేశాక కొద్దిగా వెయిట్ చేయండి. ఎందుకంటే కొన్ని వేల మెసేజ్లు వస్తాయి కాబట్టి కొద్దిగా వెయిట్ చేశాక మీకు రిప్లై అనేది వస్తుంది. అవైలబుల్ ఉందా అని అడిగాక అమౌంట్ పే చేసండి. డే టు టైం పడేలా స్క్రీన్ షాట్ పెట్టండి. మేము మండే రోజు చెక్ చేసుకొని అమౌంట్ వచ్చిందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మీ పార్సల్ అనేది డిస్పాచ్ చేసి మీకు ట్రాకింగ్ ఐడి అనేది ఇస్తాము. వెబ్సైట్ ద్వారా తీసుకున్న వాళ్ళకి అమౌంట్ చెకింగ్ అట్లా ప్రాసెస్ ఏమి ఉండదు. నెక్స్ట్ డేనే మీకు 24 అవర్స్లోనే మీకు మెయిల్ ఐడి వస్తుంది, ట్రాకింగ్ ఐడి వస్తుంది. రండి మేడం. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Regular pink colour, red colour, orange colour. దీని కాస్ట్ వచ్చి కేవలం 799 అండి. గోల్డ్ కలర్, కలనేత పర్పుల్ షేడ్, Green colour, regular pink,
అంతే
bottle green colour,
same
violet colour,
okay, దానికి మళ్ళీ తీసి పెట్టినాక నాకు సెట్ అవుతుంది.
pink colour and blue colour అండి.
కరెక్ట్.
ఒకవేళ మీకు వెబ్సైట్లో రాకపోతే వాట్సాప్ ద్వారా తీసుకొని నో ప్రాబ్లం. అదే చాలామంది జాబ్ పర్పస్ చేసుకునే వాళ్ళు మాత్రం వెబ్సైట్లో తీసుకుంటే మీకు చాలా టైం సేవ్ అవుతుంది, మీకు ట్రాకింగ్ ఐడి కూడా తొందర వస్తుంది. నెక్స్ట్ మిషన్ ఎంబ్రాయిడరీ చూపిస్తున్నాను. అక్కడ ఉంటాయమ్మా, సెల్ఫ్లో ఉంటాయి, అవన్నీ దగ్గర ఉంటాయి. మిషన్ ఎంబ్రాయిడరీ చాలా చాలా బాగుందండి. మిషన్ ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఒకటి కాదు. బ్యాక్ ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, హ్యాండ్స్ మనకి ఈ విధంగా ఉంటాయండి. ఒకవేళ మీకు క్లాత్ కలర్ డిఫరెంట్ కావాలి, మాకు థ్రెడ్స్ కలర్ డిఫరెంట్ కావాలన్నా కూడా చేసిస్తామండి. ఇందులో ప్రజెంట్ ఉన్న కలర్స్ చూపిస్తాను. ఇప్పుడు ఇది యూ షేప్, రౌండ్ షేప్ వచ్చింది కదా, ఇప్పుడు వన్ సైడ్ ఫ్లవర్స్ కూడా చేసిస్తాము. ఇలా వన్ సైడ్ ఉంటుంది. కేవలం 800 రూపీస్ అండి. హ్యాండ్ సేమ్ వస్తుంది. ఇందులో మనం 2 కలర్స్ యూజ్ చేసాం, ఇందాక దానిలో 3 కలర్స్ యూజ్ చేసాము.
ఏ నాని, ఏ నాని, అంశు, నాని ఎట్లా
ఇందులో కొన్ని కలర్స్ చూపిస్తాను. ఇవి కూడా మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయండి.
నాకు వెళ్ళొద్దు రోడ్డు సైడ్.
ఇంకా వెబ్సైట్లో మండే రోజు ఇంకా డిజైన్స్ అప్లోడ్ చేస్తున్నాము. Green colour, bottle green colour, brown colour, yellow colour, bottle గ్రీన్లోనే colour combination different ఇచ్చామండి. Purple colour and off white అండి. ఎందుకమ్మా వెయిట్ చేస్తారు? అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది చాలా మంది అడిగారని కేవలం 750లోనే చాలా బాగుంది వర్క్.
బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుందని టోటల్ గోల్డ్ జరీ వర్క్ వచ్చింది. ఇప్పుడు నేను ఇది స్క్వేర్ షేప్ వేసాను కదా, మీకు రౌండ్ షేప్ కావాలన్నా చేసిస్తాము, I shape కావాలన్నా చేసిస్తాము, లేదా మాకు రౌండ్ షేప్ కావాలన్నా కూడా మీకు నచ్చిన షేప్లో చేసిస్తామండి. బ్యాక్ ఈ విధంగా వస్తుంది, total gold zari and hand ఇలా వస్తుందండి. కట్ వర్క్ స్టిచ్ చేశాక చాలా బాగుంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, క్లాత్ వచ్చి ప్యూర్ రా సిల్క్ క్లాత్ అండి. విత్ క్లాత్ తోని కేవలం 750 రూపీస్. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. మెరూన్ కలర్, కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు మీ డిఫరెంట్ కొందరికి మీటర్ సరిపోదు, ఎక్కువ క్లాత్లో చేసి ఏమన్నా చేసిస్తాము. ఇది గోల్డ్ జరీతో వేసాము, మీకు సిల్వర్ జరీతో వేయమన్నా కూడా వేసిస్తాము. అండ్ ఇది వైట్ పైన చాలా మంది అడిగారండి, regular pink, green colour, purple colour and off white, dark orange colour and violet colour అండి. చాలా బాగుంది. అండ్ 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ సరిపోయే వాళ్ళకి ఎవరికైనా వస్తుంది. అలాగే రా సిల్క్ పన్నా వచ్చి పెద్ద పన్నా ఉంటుంది కాబట్టి కొంచెం 42 సైజ్ వరకు మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. ఫ్రంట్ వచ్చి ఈ విధంగా చేసాము, స్టార్ షేప్లో, లేదా మీకు రౌండ్ షేప్లో చేసేయమన్నా కూడా చేసిస్తాము. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్. ఇవి వచ్చి కేవలం 750 రూపీస్ అండి. నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తాను 999లో, చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాం. టోటల్ ఇట్లా చూడండి ముడి కుట్టు వచ్చింది. హ్యాండ్ 10 ఇంచెస్ హ్యాండ్ ఉంటుంది.
కన్ను.
అండ్ బ్యాక్ ఇలా ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇది కాంట్రాస్ట్ కలర్ వేపించాము, సెల్ఫ్ కలర్లో కూడా చూపిస్తాము. Pink colour, red colour. Total మగ్గం వర్క్ బ్లౌజ్ అన్న అండ్ ఎక్కడ అంటించినవి మాత్రం లేవు. Only 999 rupees. Pink colour, colour అయితే green shade, Dark parrot green, blue colour, violet colour, royal blue, pink colour, dark blue, wine colour, maroon colour, dark pink shade, purple colour with blue colour combination, royal blue and hot pink colour, dark పెసర green, bottle green and purple colour అండి. ఇవే కాకుండా మళ్ళీ కంప్లీట్ మిషన్ ఎంబ్రాయిడరీలో చూపిస్తాను, చాలా బాగుంది కలెక్షన్. ఇలా గోల్డ్ కలర్ పైన వర్క్ అండి మిషన్ ఎంబ్రాయిడరీలో. నెక్ ఈ విధంగా ఉంటుంది. మీకు నెక్ డిప్ ఎంత కావాలంటే అంత చేసిస్తాము. నెక్ ఈ విధంగా ఉంటుంది అండ్ హ్యాండ్ ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Black colour, dark maroon colour, wine colour, yellow colour. ఇందులో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు నచ్చిన కలర్లో వేసిస్తాము. Golden yellow, blue colour, dark red colour, green colour, purple colour, violet colour, And pink colour. Machine embroidery చాలా బాగుంటుందండి. అండ్ వర్క్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ అన్ని రియల్ ఫ్లవర్స్ లాగా ఉంటాయి కాబట్టి ఇవి వచ్చి కేవలం 750 rupees. Brown colour, navy blue colour. ఒకవేళ మీకు ఉపయోగపడే కలర్ ఇందులో లేదంటే మీకు నచ్చిన కలర్లో కూడా చేసిస్తామండి. Green colour, pink colour and bottle green colour, violet colour, copper sulphate colour. Next ఈ డిజైన్ చాలా మంది నన్ను అడిగారండి. కేవలం ఇది 850 రూపీస్. మంచి 3D flowers వస్తాయి, ఇలా హ్యాంగింగ్ వస్తుందండి. క్లాత్ వర్క్ కాస్ట్ వచ్చి 850 రూపీస్. బూటీస్ వస్తాయి. ఇది చాలా టైం టేకింగ్ వర్క్ అండి, కానీ అంత లుకింగ్ ఉంటుంది వేసుకుంటే. ఇందులో వితౌట్ స్టిచ్చింగ్ నేను చూపిస్తాను. కేవలం 850 రూపీస్ ఇలా ఉంటుంది. ఇందులో మీకు నచ్చిన కలర్లో వేసి ఇమ్మన్నా కూడా వేసిస్తామండి. డైరెక్ట్ షాప్కి అయినా రావచ్చు, లేకపోతే ఆన్లైన్లోనైనా ఆర్డర్ ఇవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది. అండ్ మెజర్మెంట్స్ మీకు నచ్చినట్టు వేసిస్తామండి. ఇవే కాకుండా మన షాప్లో మగ్గం work blouses, computer work, machine embroidery ఇలా కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే డీటెయిల్స్ కోసము స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను. మరొకసారి చెప్తున్నానండి, సండే వచ్చి holiday, Monday to Saturday morning 10 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటుంది. వెబ్సైట్లో మాత్రం 24/7 ఎప్పుడైనా తీసుకోవచ్చు. కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.